గైస్, తమ్నెల్లో చూసిన హండ్రెడ్ పర్సెంట్ రియల్. మన క్యారెక్టర్ అనేది వన్ ఫిఫ్టీ ఫీట్ వరకు పెంచుకోవచ్చు. అలాంటి ఫీచర్ తీసుకొస్తున్నారు త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్లో. మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకా ఎరాంగిల్ మొత్తం లగెత్తి లగెత్తి పరిగెట్టడమే. సో కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, సో మనకి త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్లో ఒక ఇంజెక్షన్ అయితే రాబోతుంది. సో మనకి wolf injection and vampire injection ఎలాగైతే ఉందో, సో అదే విధంగా ఒక ఇంజెక్షన్ యూజ్ చేస్తే మిస్క్రీన్ అనిపిస్తుంది కదా. సో ఇలా ఇంజెక్షన్ యూజ్ చేసాం అనుకోండి, మన క్యారెక్టర్ చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో. సో ఇలా పెద్దగా అయిపోయినప్పుడు మన దగ్గర ఉన్న గన్స్ కానీ లేకపోతే బ్యాక్ ప్యాక్ కానీ అవి ఏం కనిపించవు అనమాట. సో మన క్యారెక్టర్ మాత్రం ఒక జైంట్ క్యారెక్టర్ లాగా అయిపోద్ది. బట్ ఎనిమిస్ని చేత్తో కూడా చంపచ్చు, కాల్తో తొక్కేవచ్చు. అండ్ వెహికల్ వెళ్ళారనుకోండి, కాల్తో తొక్కి తొక్కి ఆ వెహికల్ బ్లాస్ట్ చేయొచ్చు. ఇలా చేయొచ్చు అనమాట ఈ జైంట్ క్యారెక్టర్తో. అండ్ రైట్ సైడ్ కిందన ఒక ఒక సర్కిల్ లా కనిపిస్తుంది కదా, అది పవర్ అనమాట. అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ అనేది నార్మల్ స్టేజ్లోకి వెళ్ళిపోద్ది. లేదు మీరు మధ్యలోనే మారాలనుకుంటే దాని మీద ట్యాప్ చేస్తే చాలు, ఈ విధంగా మన క్యారెక్టర్ అనేది నార్మల్గా అయిపోద్ది. మళ్ళీ అది యూజ్ చేయాలంటే ఒక వన్ మినిట్ వెయిట్ చేయాలన్నమాట. So cool down time one minute పెట్టారు. సో నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ దీంతో పాటు నేను వీడియోలో ట్రైన్ గురించి చెప్పా, ఎవరో చూడకపోతే ఆ వీడియో చెక్అవుట్ చేయండి. అండ్ దాంట్లోనే ఒక జెట్ గురించి కొంచెం చెప్పా. సో మనకు ఓల్డ్ అప్డేట్లు జెట్ తీసుకొస్తున్నారని, బట్ ఆ జెట్కి ఈ జెట్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో మిస్ అనిపిస్తుంది కదా, ఈ జెట్తోని మనం కరాటే కుంఫుకు చేయొచ్చు, మీరే చూడండి. సో ఈ విధంగా మనం ఏం చేసుకుంటే ఆ జెట్టుతోని స్పీడ్గా వెళ్ళొచ్చు. సో చాలా ఫ్లిప్లు కూడా వేస్తుంది అనమాట. ఇలా ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ పైకి ఎక్కి సో అక్కడ ఎనిమిస్ని సడన్ సర్ప్రైజ్ ఇచ్చి అటాక్ చేయొచ్చు ఈ విధంగా. అండ్ ఈ త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్లోని అటాక్ ఆన్ టైటన్ కొలాబరేషన్ అయితే ఉండబోతుంది. దానికి సంబంధించి పవర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఆ ఎలుగుబంటి క్యారెక్టర్ చిచి ఆ జైంట్ క్యారెక్టర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా అప్కమింగ్ చాలా అయితే రాబోతున్నాయి. సో అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో లైక్ కూడా కొంచెం లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.